కాల్షియం కోసం మీ పిల్లలకి పాల ప్యాకెట్లో ఉన్న పాలను ఇస్తున్నారా? నాకైతే నమ్మకం లేదు అది కల్తీ లేకుండా వస్తున్నాయి అంటే. దానికి బదులుగా ఈ నువ్వుల లడ్డూని ఇచ్చి చూడండి. నువ్వుల లడ్డువా, మాకు పాకం సరిగ్గా తీయడం రాదే, అది ఎలాగ పర్ఫెక్ట్గా చేయడం రావట్లేదు అని నాలా మీరు బాధపడినట్లయితే మా అమ్మ చెప్పిన ప్రాసెస్ మీకు షేర్ చేస్తున్నాను, వెంటనే చూడండి. ముందుగా పెనంలో నువ్వుల్ని వేసుకొని చిటపట్లాడే వరకు వేపేసి తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే పెనంలో రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా వేడెక్కాక తురిమిన బెల్లాన్ని అందులో వేసేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు తీసుకున్నారనుకోండి, ఒక కప్పు బెల్లం, అంటే ఈక్వల్ రేషియో మాట. ఇవి బాగా కలిపేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోని నెయ్యి రాసుకొని ఈ కలిపిన మిశ్రమాన్ని అందులో వేసేసి మీకు నచ్చిన షేప్లో వేడున్నప్పుడే కట్ కోసేసుకొని పక్కన పెట్టండి. చల్లారేక తింటే కుంటుంది గురుగారు, చాలా బాగుంటుంది. మా బాబు అయితే ఆరే వరకు కూడా ఆగలేదు. సో ప్యాకెట్ పాలు ఇచ్చి మీ పిల్లల ఆరోగ్యాన్ని చేతులారా పాడు చేసే కన్నా మీ చేతులతో చేసిన ఈ నువ్వుల చెక్కినివ్వండి.